ఇదే మూఢనమ్మకం కాదు. ఎందుకంటే నేను చెప్తూనే ఉన్నా, ఎవరి మూఢనమ్మకం దేన్ని అంటారు? శాస్త్ర ఆధారం లేకపోతే మూఢనమ్మకం అంటారు. అండ్ సైంటిఫిక్ రీజన్స్ ఉన్నప్పుడు మూఢనమ్మకం కాదు. ఇక్కడ ఏంటంటే శాస్త్ర ఆధారం ఉంది రత్నధారంలో, అండ్ సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. ఇక అన్నిటిని మించి ప్రతి ఒక్కరికి మన ఇండివిజువల్ పర్సన్స్ కూడా అర్థం కాని విషయం ఏంటంటే సైకలాజికల్ సైన్స్. మనకే ఇప్పుడు మనం ఒక వస్తువు నచ్చుతాం, ఒక తినే పదార్థాన్ని ఒకటి నచ్చుతాం. ఎందుకు నచ్చుతున్నామో అది వేరే వాళ్ళకి ఇష్టం ఉండదు. మీకు ఎందుకు నచ్చుతుంది అంటే psychological feelings, psychological taste, psychological ఇవన్నీ ఉంటాయి. సో ఆ విధంగా రత్నాలు పెట్టుకున్న వాళ్ళకు కూడా ఒక సైకలాజికల్ సెంటిమెంట్ వల్ల వాళ్ళ ఒక పాజిటివ్గా దృక్పథంతో ముందుకు సక్సెస్ పోవడానికి కారణమవుతున్నాయి. కాబట్టి వరల్డ్ వైడ్ రత్నాలు ధరిస్తున్నారు. కాకపోతే ఒక్కటే విషయం చెప్పేది, ఈక్వల్గా టెక్నాలజీ పెరిగిన వల్ల డూప్లికేట్స్ ఉన్నాయి. ప్లీజ్ బీ కేర్ఫుల్ అండి. చాలామంది ఇప్పుడు Divya Diamonds ఇచ్చే అవేర్నెస్ వల్ల majority public duplicates are selling. ఒక్కడొక్కడు ఒక్కో పద్ధతిలో ఇష్టం వచ్చింది చెప్పేస్తున్నారు. ఈ మధ్య ఎలక్ట్రానిక్స్ మీడియా వచ్చిన తర్వాత ఎవడు పడితే వాడు ఏదో వీడియో చేసేస్తున్నాడు. నా ఉద్దేశం నా ఇన్ఫర్మేషన్ నేను ఒక్కనే గొప్ప అని కాదు. You have to analyse. చెప్పే ప్రతి ఒక్కడు what authority subject చెప్తున్నాడు, వీనికి ఉన్న రికగ్నైజేషన్ ఏంటి, అర్హతలు ఏంటి అనేది చూసుకోవాలి. అప్పుడే కానీ మీకు నిజంగా రైట్ ఇన్ఫర్మేషన్ అది మీకు చేరదు. Feel free to come to Divya Diamonds. Madhapur head office, Begumpet ఉంది, కూకట్పల్లి ఉంది. Madhapur head office more number of working hours, no holiday at Madhapur. కాబట్టి feel free to come to Divya Diamonds.